ఇలాంటి బ్యాగుల్లో బంగారం, విలువైన వస్తువులు తీసుకుపోతున్నారా? మాయమైపోతాయి. హాయ్ టైగర్స్, మనం train లో జర్నీ చేసేటప్పుడు, బస్సుల్లో జర్నీ చేసేటప్పుడు ఇలాంటి ట్రాలీ బ్యాగులు, షోల్డర్ బ్యాగులు లో మనం విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు, ఏదైనా విలువైన వస్తువులు తీసుకొని పోతుంటాం. కానీ ఇది చాలా సేఫ్టీ అనుకుంటాం, కానీ అంత సేఫ్టీ కాదు. ఈ జిప్ ఉన్న బ్యాగులు ఏది సేఫ్టీ కాదు. ఇలా జిప్ ఉన్న బ్యాగులు ఎందుకు సేఫ్టీ కాదు అనుకుంటాం తెలుసా? ఇలాంటి లాకులు ఇస్తారు, ఇది కూడా అన్లాక్ చేసుకోవచ్చు. మనం లాకేసుకుంటాం, మనం లాగేసుకొని కూడా ఏం ప్రయోజనం లేదు. ఎందుకో చెప్పమంటారా? చూడండి, ఎటు చూసినా జిప్పు పడుతుంది, బాగానే ఉంది, ఇప్పుడైతే బాగానే ఉంది కదా. దీన్ని అన్లాక్ చేయడానికి మన దగ్గర ఒక పెన్ ఉంటే చాలు. ఇలాంటి పెన్ ఒకటి ఉంటే చాలు. ఇలాంటి పెన్ ఉంటే ఆటోమేటిక్ గా దీని లోపల ఉన్న విలువైన వస్తువులు కూడా మనం బయట తీసుకోవచ్చు. అది ఎలాగో చూపెడతాను. ఆ జిప్పును గుచ్చితే సరిపోతుంది, ఆటోమేటిక్ గా ఫెయిల్ అయిపోతుంది, ఆటోమేటిక్ గా ఫెయిల్ అయిపోతుంది. చూసావా? bag లో ఉన్న వస్తువులు మొత్తం తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం పట్టి తీసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని పట్టుకొని మళ్ళీ జిప్పు పడిపోయింది, జిప్పు పడిపోయింది. అంతా యథాస్థితిగానే ఉంది, ఏం ప్రాబ్లం కూడా లేదు. చూశారుగా, ఒక చిన్న పెన్నుతోనే జిప్పును కొట్టేశారు. కొట్టేసి మళ్ళీ దీన్ని ఇలా ముందుకి వెనక్కి లాగగానే ఆటోమేటిక్ గా యథాస్థితికి వెళ్ళిపోయింది. ఇది ఓన్లీ AwarenessVideo మాత్రమే. ఎందుకంటే ఇలాంటి బ్యాగుల్లో విలువైన వస్తువులు, బంగారము ఇలాంటివి తీసుకొని పోవద్దు అని చెప్పడానికి మాత్రమే.